సింహరాశి. సింహరాశి వారికి ఈ నెలలో ఒకటి పన్నెండు స్థానాలు గ్రహ సంచారం జరుగుతున్నాయి. ఈ గ్రహ సంచారం జరగడం వల్ల చీటికి మాటికి కోపం రావడం, ఉద్రిక్త పెరగడం, హే ఎందుకు నన్ను విసిగిస్తున్నారు, నన్ను ఒంటరిగా వదిలేయండి అనేటువంటి ఒక భావన మీ మైండ్లో కూర్చుంటుంది. పైగా ఎవరితోటి కూడా మాట్లాడకుండా ఒంటరిగా ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఎక్కువ అవుతూ ఉంటుంది. వీరు ప్రతినిత్యము కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఏమో ఆలోచిస్తున్నారు అనేది వీరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఏర్పడుతూ ఉంటుంది. వ్యాపారాలు ప్రారంభం చేద్దామన్న వారికి ప్రత్యక్షంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకి మేధస్సు పెరగడం, దీనివల్ల చదివితేనే మనకి గౌరవం, నేను ఇలా చదవకూడదు ఇంకా బాగా చదవాలని తనంతట తను చదువు మీద ఆసక్తి పెంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి గౌరవం కాస్త తగ్గుతుంది. జనాల్లో ఆదరణ తగ్గడం, ఏదో మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి సమస్యలు ఎక్కువవుతున్నాయని వ్యక్తిగతంగా మీరు ఆ సమస్యలకి ఇబ్బంది పడిపోతూ జనాల్ని పట్టించుకోవడం తగ్గుతూ ఉంటుంది. సినీ పరిశ్రమ, సాంఘిక సాహిత్యాల్లో ఉన్నటువంటి వారికి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారికి గౌరవాలు కొంచెం తగ్గినా సరే విందు వినోదాల్లో మీకే ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దీనివల్ల మిమ్మల్ని డిగ్రేడ్ చేద్దాం అనుకున్నా సరే అది ఖాళీ పని, మీ స్థాయిని అలాగే నిలబెట్టుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు. ఆరోగ్యం విషయంలో మాత్రం చెవు, అదేవిధంగా కంటికి సంబంధించిన వ్యాధులు అనేటువంటి బయటపడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. దీంతో పాటుగా చర్మ వ్యాధులు అనేటువంటివి ఎక్కువ ప్రబలేటువంటి అవకాశం లభిస్తుంది సింహరాశి వారికి. ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో వారు ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో చేయండి. మీరు పెట్టిన పెట్టుబడి నష్టం రాదు, అలాగని లాభం లేకుండా మీ యొక్క ధనానికి పూర్తి సెక్యూరిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక నూతన వ్యాపారస్తులు ప్రత్యక్షంగానే ఉండండి. రెండో విషయం ఏమిటంటే సింహరాశి వారికి కొబ్బరి, ఆహార దినుసులు, అదేవిధంగా ఈ పంటలకు సంబంధించి ఎరువులు వీటిల్లో మాత్రమే బాగా లభించేటువంటి అవకాశం. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇక స్త్రీల విషయంలో ఇంతకు ముందు ఏదైతే సమస్య వల్ల మీరు ఇబ్బంది పడ్డారో ఆ సమస్య తొలగి నేను గట్టెక్కాను, నా భర్తతో ఆనందంగా ఉన్నాను అనేటువంటి మాటలు లభిస్తూ ఉంటాయి. బంగారు ఆభరణాన్ని అమ్మేసుకునే అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంది. మీరు ఇది అనవసరం, దీనివల్ల నేను ఇబ్బందులు పడుతున్నానని చెప్పి స్థిరాస్తిని, ఆడవారు ఖచ్చితంగా స్థిరాస్తిని అమ్ముకునే అవకాశం లభిస్తుంది. కాబట్టి కొన్ని రోజుల వరకు స్థిరాస్తులకు సంబంధించిన కాగితాలు కానీ ఆ వ్యవస్థలు కానీ ఎవరి పేరు మీద బినామీలు పెట్టుకోండి. దీనివల్ల మీరు స్థిరాస్తులు అమ్ముకునేటువంటి అవకాశం లభించదు. మీ యొక్క ఆస్తులు స్థిరంగా ఉండేటువంటి వ్యవస్థ లభిస్తుంది. అంతేకాకుండా సింహరాశి వారికి ప్రధానంగా మానసికమైనటువంటి ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. శని శుభంలో ఉన్న కేతుస్థానం ఇబ్బందిదాయకంగా చూస్తోంది. దీనివల్ల ఒంటరిగా ఉండాలి అనేటువంటి ఒక మనోభావనలకు మీరు గురైపోతూ ఉంటారు. ఇక ఎవరైనా సరే కొత్త ఆలోచనతో మీ దగ్గరికి వచ్చినా, మీరు కొత్త కొత్తగా ఏదన్నా ఆలోచిద్దామన్నా మీ ఆలోచన గండి కొట్టేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు మీ యొక్క కష్టాన్ని బయటపడాలి అంటే కనుక గ్రామదేవత ఆరాధన చేయడం, లేని పక్షంలో ప్రతినిత్యము కూడా నేతితో వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం ఈ నెలలో చాలా మంచిది. ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని నిత్యము స్మరించుకుంటూ ఉండండి. సింహరాశి వారికి ఈ నెల ఆగస్ట్ అంతా కూడా నారాయణుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. వ్యక్తిగతంగా మీ జాతకం తెలుసుకోవాలనుకుంటే కనుక కింద నంబర్ సంప్రదించండి. గోచార రీత్యా మాత్రమే నేను ఈ యొక్క రాశి ఫలితాలని మీకు చెప్పడం జరుగుతుంది. పరమేశ్వరార్పణమస్తు.